Welcome to DY News.
Medak జిల్లా రామయంపేట వివేకానంద స్కూల్లో స్వామి వివేకానంద జన్మదిన వేడుకలు. ఈ సందర్భంగా స్కూల్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎస్ఐ బాలరాజు గౌడ్, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొని విజయవంతం చేశారు.
Inspired so much with him. I used to just see the quotation like "Arise, awake and stop not until you reach your goal." Every day I used to see that quotation when I was preparing for sub-inspector examinations. If you are comfortable with the Telugu, I can communicate in Telugu. వివేకానందుడు మన దేశాన్ని ఎంతగా ప్రభావితం చేశాడంటే ఆల్మోస్ట్ ఒక 80% యూత్ వివేకానంద అని ఫాలో కాకుండా ఉండలేరు. ఆయన ఎంత యాప్ట్గా చెప్పాడు ప్రతి విషయాన్ని అంటే, నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఫుట్బాల్ ఆడు అని చెప్తాడు. ఎందుకు అనంటే ఒక స్ట్రాంగ్ బాడీ ఉన్నప్పుడు మాత్రమే మనము స్ట్రాంగ్ మైండ్ తోటి, హెల్దీ మైండ్ తోటి ఉండగలము, మనము మనకి మనగా అభివృద్ధి చెందగలము అనేది ఆయన ఒపీనియన్. అదే నిజం. అంటే మీ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మనము దేశం కోసము, ప్రతి యువకుడు దేశం కోసం పనిచేయాలి అని వివేకానంద చెప్పాడు. అట్లా చేయాలంటే మనం ఏం చేయాలి? దేశం కోసం పనిచేయాలంటే ఫస్ట్ మనం డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ, self discipline. Discipline is most important to build a nation. Individual discipline is most important thing to build a nation. అంతే సింపుల్. అంటే దేశంలో ఉన్న 140 కోట్ల మంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దేశంలో ఉన్న 140 కోట్ల మంది వ్యక్తిగత క్రమశిక్షణ పాటించి వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేస్తే దేశం ఎట్లుంటుంది? It will become very strong, right? జాగ్రత్తగా వినాలి. ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే, అంటే నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా, ఎవరు చూడకుండా చేయాలి అని ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు అదేంటి గట్టిగా చెప్పాలా? మీరు ఎవరు చూడకుండా చేయాలి అనుకుంటే అది తప్పు. సింపుల్ గుర్తుపెట్టుకోండి.
Children, I got the speech. Such a great meaning he told to us. Yes or no? Two dignitaries here, one is are giving a huge respect to them. Yes or no? Behind of this, there is a lot of no. So whatever that Swami Vivekananda also believed, Swami Vivekananda. And one more.
The great disciple of Vivekananda, he always admires him a lot. So listen.
అందరికీ నేషనల్ యూత్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. తర్వాత వేదిక పైన ఉన్న మా సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, కళాశాల ప్రిన్సిపల్ గారికి, మీడియా మిత్రులకి అండ్ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. స్వామి వివేకానంద గారు 1863లో బెంగాల్లో జన్మించారని చెప్పి ఇంతకుముందు వక్త టీచర్ చెప్పినాడు. ఆయన 1863 నుంచి 1902 వరకు ఆయన లైఫ్ ఉంది. ఆ లైఫ్ స్పాన్ చాలా తక్కువ, 39 ఇయర్స్. 39 ఇయర్స్లోనే ఆయన వరల్డ్ ఫేమస్ అయింది. ఆయన ఆలోచన విధానము, ఆయన యూత్ పైన ఇచ్చిన సందేశాలన్నీ ఇప్పటి వరకు కూడా మనందరికీ ఆదర్శదాయకంగా ఉన్నాయి. వాటిలో కొన్నిటిని మనం ఉక్కు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న 100 మంది యువత నాకు ఇస్తే నేను దేశం చరిత్రను మొత్తం మార్చేస్తా అని చెప్పిండు. అట్లే ఈ నేటి బాలలే రేపటి పౌరులు, పౌరుల చేతిలోనే భారత ఆర్థిక వ్యవస్థ కానీ ఇంకా మిగతా అభివృద్ధి కానీ ఉంది అని చెప్పి నేను కూడా నమ్ముతున్నాను. కాబట్టి మనమందరము ఆయన
We have to feel that we are all very lucky that
Swami Vivekananda 12వ జనవరి 1863న జన్మించాడు. ఈ రోజును మనం యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. 1884 ప్రభుత్వం దీన్ని ప్రకటించింది. ఎందుకంటే ఒక అమెరికా మహాసభలో అంతమంది ముందట భారతదేశం గొప్పదనాన్ని గురించి చెప్పిండు. ఆయనే చికాగోలోకి వెళ్ళి అక్కడ ఎంతమంది ఉన్నా కానీ కూడా అంతమంది ముందట భారతదేశం యొక్క గొప్పదనాన్ని చాటిచత్యం చేసిండు. అంతటి గొప్ప వారినైనా వారిని ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాలి. ధన్యవాదాలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.